Hi friends, welcome to ADEPU Raju vlogs. ఈ వీడియోలో ఏంటంటే మా చెల్లి పెళ్ళికి మనం వ్లాగ్ లాగా తీసేస్తున్నా. ఇది చెల్లి పెళ్ళికి మాట్లాడిన ఫంక్షన్ హాల్ అన్నమాట. రెడ్డి ఫంక్షన్ హాల్. ఇది కాల్వ శ్రీరాంపూర్ దగ్గర ఇప్పలపల్లి అనే గ్రామంలో ఉన్నది రెడ్డి ఫంక్షన్ హాల్. రేపు పెళ్ళి కాబట్టి ఈరోజు మేము ఈ రూములలో మన సామాన్లు, బియ్యం బత్తాలు, నూనె క్యాన్లు, ఇంకేమైనా ఉంటే అన్ని సామాన్లు ఉంటాయి కదా, ఇక పెళ్ళికి సంబంధించిన సామాన్లు అన్నీ కూడా అలా రూమ్లో ఫిలప్ చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే రేపే అన్ని పనులు పెట్టుకుంటే మనకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇలా కొన్ని పనులు చేసేసుకుంటున్నాం. ఇక రేపు నిమ్మలంగా స్టైల్గా తయారయ్యి ఇక్కడ కుర్చీలలో కూర్చోవాలి మనం. ఇదే ఫ్రెండ్స్ టోటల్గా ఫంక్షన్ హాల్ అయితే. ఏయ్ ఒక్క దెబ్బకే వచ్చింది.
కాదన్న ఏముందే తన్నుదాడు నాకు రాకూడదు కద్దుడు.
ఫోన్ పే
కాదు కాదు
బయటికి
ఈ బత్తాలతోటి బత్త వాడద్దు, సపరేట్ వాడాలి.
కాదు శివ, కాదు కాదు, ఇగో ఈ సామాన్ పెడితే ఎలా ఏర్పాటు బత్త
సామాన్ తీసినప్పుడు అదే బత్త
చెప్పానా? పూల పని ఎప్పుడు చెప్పానా? వంటలు అయిపోయినాక పూలు
ఒక మూలకి సపరేట్గా
ఇదేనా?
అడే పడకపో, ఒక రోజులు అయితే
ఇలా
అయితా.
చదువుకున్నోళ్ళు తెలివి అట్లా ఉంటుంది మరి.
ఏం కాదు, ఎటు పోతాయి
పోలు బియ్యం, శ్రీధర్ బియ్యం అట, గిలాసుల కట్టలు, ఇస్తారు కట్టలు. ఏ బా
పట్టమ్మాయి
ఏంది బా ఏమంటా ఏంది బా
పట్టవే అమ్మ పట్టు.
పోరా నువ్వు మరి.
ఇంత గంత బరువు మోత ఎట్లా బాను? ఘోరం కడుపు నొత్తాంది. ఇది నేను పడకపోతుంది. మెల్లగా
ఈ రెండు ఒక దిక్కు
అలా పట్టే అలా సాధ్యం లేదు అప్పటికే.
భగవాన్కి
నాకోటి ఓకే, ఉన్నది మంచిగా అలగా ఉన్నది.
అది కట్టుకో. ఈ రెండు ఒక
అబ్బో బాబరు ఉన్నది ఇది కూడా.
బాగా
ఏ తమ్ముడు, తమ్ముడు రోడ్ వాచ్.
ఓకే, సామాన్ అయితే రూమ్లో మొత్తం నింపేసినాం. ఇక పని అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
కాదు నువ్వు కూడా గొర్రెల పిండి పెట్టుకుంటానా? పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
శివన్న అన్నవాడు తింటావా?
అలా పెట్టాను.
అన్నవాడు తింటావా? తిన్నమాట.
నేను అందరు కోన్లు వేసినప్పుడు తీయవా బ్రో?
నువ్వు పెట్టుకోవా నానమ్మా?
ఇప్పుడు పెడతా నానమ్మ.
పెట్టుకోవా?
నానమ్మ నేను పెట్టుకున్నది.
గొర్రెల పెంట పెట్టుకున్నా?
పెడతా.
ఇట్లా పట్టు.
బా మైదాకు
ఐదాకు నానమ్మ ఐదాకు.
అయ్యో గిడు ఏమైంది?
దెబ్బ తాకిందట, మర్చిపోయిందట.
బా అక్కయ్య ఏం చేస్తున్నావు? ఇటు చూపి డిజైన్. వావ్ అస్సలు బాగాలేదు. మా బాగారు బిజీ పర్సన్, ఎప్పటికీ ఇదే పని.
అయిపోయిందా?
ఏ ఈ పెళ్లి కూతురికి ఎవరు పని చెప్పింది? ఇది ఎవరు చెప్పింది నీకు ఈ పని? ఎవరు ఇవన్నీ?
ఎవరు చెప్పండి, ఇవన్నీ గోడ మీద గలీజ్ కనిపిస్తాయి.
ఇవన్నీ ప్రశాంత్ కానీ ఇవి అవతల వారే.
నేనా నా పెళ్ళి అంత గలీజ్ కనబడితే మా ఇంటికి.
పెళ్లి కూతురు పని ఎవరు చెప్పిండ్రా?
Butterfly, butterfly, where are you going?
Where are you going?
Out in a garden, dancing, dancing, dancing.
Dancing.
Petty, petty butterfly, lovely, lovely butterfly. Petty, petty butterfly, lovely, lovely butterfly.
Petty butterfly, lovely lovely butterfly.
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa.
No papa, open your mouth.
Open your
Ha ha ha.
చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి బుట్ట మన్ను తెచ్చి బొమ్మలిల్లు కట్టి అల్లవారి వింటికి చల్లగిపోతే అల్లవాడి కుక్క బొమ్మనాలి నాగజ్జ గల్గల్వన్నై శంకలో పాప క్యావ్ క్యావ్ అన్నది బుట్టలో పాము బుష్ బుష్ అన్నది.
అంది. అన్నది
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, కోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుట్టుకు మింగావా, గుట్లో పెట్టావా, గుట్టుకు మింగావా.
కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుట్టుకున మింగావా. ఎంత తీసుకుంటున్నావన్నా?
600.
ఒక్కరికా? బాబు బాగానే గిరాకీ బాగానే ఉందన్న నీకు.
ఒక్క చేయికి 600
ఓకే, ఒక చేయికి 600.
అంటే అరచేయికే మీరు రాకెత్తే 1000 రూపాయలు.
నీ చిత్తపడైతుంది.
మొత్తం తడినట్టే తిన్నావా? తడి కూడా అక్కర్లేదు.
ఇంటికి వచ్చినట్టు 2 లీటర్లు అయిపోయేది, ఇద్దరం పోయి తాగేది.
మొత్తానికైతే కళ్ళు వేసేస్తున్నాడు మా బావ. ఎట్లుంది బావ?
ఇంకా మన పొలం కాడనే కూర్చో, ఈయనే కూర్చున్నారు ఎదురుగానే.
ఎట్లుంది?
దగ్గర పడ్డది
ఏ నువ్వు మీరు తాగరా, మీరు తాగరా?
నేను పోతాను ఆల్రెడీ జమ్ముకుంటే పోతాను నేను. ఆ ఒక్కడు నా కోసం ఇటు వచ్చిచ్చిపో. కొద్దిగా పిల్లగానికి లేదంటారు, మా వాళ్ళు ఉన్నారు, కొన్ని కోయిలాలు ఉన్నాయి అవతలేదు.
మరి కళ్ళు తాగేదే కళ్ళు కాబట్టి ఆగాయి కొల్లేయాలు. కొల్లేయాలు ఏందనుకుంటాను.
ఇగో ఇంటికి
ఏంటిదా చేయమన్నావు?
బొర్రా
బుర్ర వచ్చిన కాంచి కూర్చోవట్లేదా?
కూర్చోవద్దులే, చూసిన ఎంత ఎట్ట బలిసిందో దున్నపోతు బలిసిన.
ఓకే, కార్లలో కూర్చుండే కదా.
తిని కూర్చుండే కదా బావ.
అదే అదే.
శివకుమార్ గా శివకుమార్.
అది కళ్ళు, ఇది ఆకు, అది బండి.
ఓకే.
మార్కెట్లో పోయినావా? పార్క్ చేసినాడా? అది నీకు ఆ బటన్లు
మరి స్నాప్ పెట్టింది.
హలో
పార్కింగ్ బటన్లు అవి పోతలేవురా అని చెప్పలేదు.
ఏ లేదు
కింద బటన్ ఉంది, దాన్ని కొంచెం కొయ్య నచ్చింది.
తాగుతాను ఇక్కడ.
ఇంకా బండి
ఇప్పుడు వచ్చినా
వీడు స్నాప్లో పిచ్చోడు, స్నాప్ పెట్టాలి ఇప్పుడు.
ఆ బండి ముందు పొంటేసింది అనుకో, అదే నడుపుతాను.
అంటే ఇప్పుడే ఎట్లా?
మంచిగా దొరుకుతారు రా వాళ్ళకు. వీడు దూర్రా కాళ్ళు ఎట్లా దాపిండు,
అట్లా అట్లా కూర్చుంటే కంఫర్ట్ ఉన్నది వరకు అట్లా కూర్చో.
బొత్త బొత్త అంగుతలేదాన్ని బొట్ట పెట్టిండు.
ఆ గుచ్చి అనేది కిందికి వచ్చి
ఏంటిది భయం అంటావు?
ఆ గుచ్చి రోడ్ కాలేదు.
రోడ్డు
5 సంవత్సరాలు అంటే మరి
తిని సీట్లో కూర్చుంటే రాదా అయ్యా? నీ లెక్క పొలం పని చేస్తానా?
రోజు పొద్దున రోజు
మరి మా రాజుగానికి వస్తలేదు.
ఆ గుద్ద తినకుంటుంది.
సత్త సత్తం తీరాదు, ఏమవుతుంది?
ఇప్పుడు ముచ్చట ఎందుకు కానీ రెండు దమ్మలకే
తాకున్నా
వీడు అజయ్ గానికి పోటీ పెట్టాలి, ఒక 5 నిమిషాలు బూతులు లేకుండా మాట్లాడమని. అసలే ఆ తట్టుకోలేడు, ఆపుకోలేడు.
వీటిలో రావాలి ఖచ్చితంగా.
అత్తనే ఫేమస్ అవుతావు రాజు.
ఎట్లనే రాదు.
నిజంగా అట్లా ఒకటి అడ్వర్టైజ్మెంట్ ఇస్తే అయిపో గౌన్లో.
ఏంటిది బొట్టు బొట్టులో
ఆడు కిందోడు ఇచ్చుకున్నప్పుడు వీళ్ళు ఇచ్చుకోవచ్చా?
అవునవును. రేపు చూద్దాం ఇక, రేపు డెకరేషన్ చేసిన తర్వాత జనాలు వచ్చిన తర్వాత ఎట్లుంటుంది అనేది మొత్తం వ్లాగ్ చేసి చూపిస్తాం మీ అందరికి కూడా. ఓకే.